మీరు రాష్ట్రంలో హైదరాబాద్ పట్టణంలో ప్రముఖ psychologist లో ఒకరు. మీ అనేక వ్యాసాలు కానీ అభిప్రాయాలు కానీ యూట్యూబ్లలో, పేపర్లలో, టీవీలలో వచ్చాయి. మీ దగ్గరికి పిల్లల దశ దాటి యవ్వన దశ, ఒక రకంగా చెప్పాలంటే లవ్ అఫైర్స్ సమస్యలు, నాకు అనుమానం వస్తుంటది. మా మనవడు లేకపోతే ఇంకొకరు పెద్దవాళ్ళు అయ్యారు, ఎవరైనా అమ్మాయితో మాట్లాడుతుంటే వాళ్ళకి ఏమైనా అఫైర్ ఉందా అని అనిపిస్తుంటది. ఇట్లాంటి దాని నుండి ఆ తల్లిదండ్రులు కానీ గ్రాండ్ పేరెంట్స్ కానీ సరైనటువంటి అవగాహనకు రావాలి. ఒకవేళ అందులో ఏమైనా నిజం ఉంటే ఆ పిల్లల్ని ఏ విధంగా బయటికి తీసుకురావాలి?
Good question. ఇందాక నేను చెప్పినట్లు జనరేషన్ జనరేషన్కి వాల్యూ సిస్టమ్ మారిపోతూ ఉంటుంది, రైట్? నేను ఒక ప్రశ్న అడుగుతాను మిమ్మల్ని. మీరు ఏ వయసులో మ్యారేజ్ చేసుకున్నారు?
ఇరవై ఐదు.
ఇరవై ఐదేళ్ళకి మ్యారేజ్ చేసుకున్నారు. మీ ఫాదర్
బహుశా చిన్న వయసులోనే చేసుకొని ఉంటాడు.
కదా ఇరవై ఏళ్ళలోపు పెళ్ళి అయి ఉంటుంది.
అవును, ఇరవై ఏళ్ళ దాకా ఉండకపోవచ్చు.
అదే పద్దెనిమిది ఏళ్ళు పెళ్ళి అయిపోయి ఉంటుంది.
అవును,
మీ దగ్గరికి వచ్చి ఇరవై ఐదు ఏళ్ళు అయింది. మీ పిల్లలు ముప్పై ఏళ్ళు, ఇప్పుడు ముప్పై ఏళ్ళు కామన్ అయిపోయింది.
ముప్పై ఏళ్ళకు అవుతాను. అవును,
ఇప్పుడు గాంధీ గారు పదమూడేళ్ళకి పెళ్లి చేసుకున్నాడు. ఆయన తెలిసి ఆయన పిల్లలు పదహారేళ్ళకి ఏం పిల్లలు పుట్టినట్టున్నారు, పదహారుకు పద్దెనిమిదికు పిల్లలు పుట్టారు.
ఓకే
మరి ఆ వయసు వాళ్ళకి సెక్స్ తెలిసింది, వాళ్ళు సెక్స్ చేసుకున్నారు, పిల్లలు పుట్టారు. మరి ఈ వయసు ముప్పై ఏళ్ళకి మీరు పెళ్లి చేయట్లా, మరి ఇప్పుడు పరిస్థితి ఏంటి? ఆలోచించాలి కదా మనం.
ఓకే,
ఒకప్పటి సమాజంలో పెళ్లికి ముందు not encouraging, చూసేవాళ్ళని తప్పుగా అనుకోవద్దు, నేను ఉన్న విషయం చెప్తున్నా. ఒకప్పటి సమాజంలో పెళ్లికి ముందు సెక్స్ అనేది నిషిద్ధము, పాపము, నేరము, ఘోరము. ఈ జనరేషన్ లో జెన్ జీ, జెన్ ఆల్ఫాలో, Gen X, Gen Z, pre marital sex is not a big thing. మీకు నచ్చినా నచ్చకున్నా, మీకు తెలిసినా తెలియకపోయినా చాలా మంది ప్రీ మ్యారిటల్ సెక్స్ చేస్తారు. మనం అంగీకరించలేకపోవచ్చు, కానీ ఇది వాస్తవం. వాళ్ళకి అది ఇష్యూ కాదు అసలు, అది it's not a big thing. ఒకటి ఇది సెక్స్ గురించి. ఇక లవ్ గురించి చాలా మంది కౌన్సిలింగ్ కోసం పట్టుకొస్తా ఉంటారు. సార్ మా అమ్మాయి ఒక ఆటో డ్రైవర్ని లవ్ చేస్తుందండి, చాలా ఇబ్బందిగా ఉంది, మీరు ఏదన్నా చేసి మా అమ్మాయి మనసు మార్చాలండి అని చెప్తా ఉంటారు. మనసు మార్చడం అనేది psychologist పని కాదు. యాక్చువల్గా సరైన నిర్ణయం తీసుకున్నా చేస్తాను నేను చెప్తాను. నేను మీ మనసును మార్చడం నేను మెజిషియన్ కాదండి, సరైన నిర్ణయం తీసుకున్నా చేస్తాను అని చెప్తా. నిజానికి ఇటువంటి వాటికి ప్రధానమైన కారణము ఇంట్లో ప్రేమ, అనురాగం, అభిమానం లోపించటమే. ఇది చెప్తే చాలా మంది పేరెంట్స్ ఒప్పుకోరు. లేదండి మేము చాలా ప్రేమగా ఉంటామండి మా పిల్లలతోని అని చెప్తారు. మీరు ప్రేమగా ఉంటే మీ పిల్లలు మీ దగ్గర అన్ని ఓపెన్ గా చెప్తారు. అమ్మా వాడు నాకు లైన్ వేస్తున్నాడమ్మా, లేకుంటే ఆ అబ్బాయి బాగున్నాడమ్మా, ఇంత ఫ్రీడమ్ గా మాట్లాడుకునే స్వేచ్ఛ మీ పిల్లలకి మీరు ఇచ్చారా? ఇవ్వలేదు కదా. సో వాళ్ళు ఏదైనా ఒపీనియన్ చెప్పారనుకోండి, నీ మొహానికి ఏం తెలుసు అని అడుగుతారు. సో వాళ్ళు చెప్పరు. ఫస్ట్ పాయింట్, ఈ ఫ్రీడమ్ ఉండదు. ఈ మధ్య కాలంలో ఈ జనరేషన్ లో వచ్చిన సమస్య ఏంటంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగ్ అండి. ఆల్మోస్ట్ వాళ్ళ సమస్యలు వాళ్ళకు ఉంటాయి. పాపం ఉదయం లేచి దగ్గర నుంచి రెడీ అవ్వడము, ప్యాక్ చేసుకోవడం, లంచ్ ప్యాక్ చేసుకోవడము, ఆఫీస్కి వెళ్ళడము, ఆఫీస్లో మళ్ళీ ట్రాఫిక్ అలిసిపోయి ఉంటారు. రాగానే ఒక అరగంట గంట పిల్లలతో, చాలా తక్కువ అది కూడా పేరెంట్స్ హోంవర్క్ చేసావా ఏం చేసావని మాట్లాడటము అయిపోయింది.
అంతే.
మేము బాగా మాట్లాడతాను మా పిల్లలతో అంటారు. హోంవర్క్ చేశారని చూడడం అనేది మాట్లాడడం కాదండి పిల్లలతో, వాళ్ళ రోజువారీ విషయాలు వాళ్ళు చెప్పేది వినడం. ఈరోజు ఏం జరిగింది స్కూల్లో, మీ ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు, మీ టీచర్ ఏమన్నారు, ఇటువంటివి వాళ్ళు చెప్పేది వినడం. యాక్చువల్గా అది జరగకుండా హోంవర్క్, మార్కులు, ర్యాంకులు వీటి గురించి మీరు ప్రతిసారి అడుగుతూ ఉంటే మీ పిల్లలు మీరు ఓపెన్ కారు. ఇది ఒకటి. అప్పుడేమవుతుంది, ఆ ఓపెన్ ఎక్కడ జరుగుతుంది? ఎవరైతే తనతో క్లోజ్ గా ఉంటారో, ఎవరైతే తను చెప్పేది వింటారో, ఎవరైతే తనకు గౌరవం ఇస్తారో ఎవరైతే తన మాట ఆలకిస్తారో వాళ్ళ దగ్గర వాళ్ళు క్లీన్ అవుతారు. అయితే ఇక్కడ కూడా పేరెంట్స్ నేను ఒకటి చెప్పదలుచుకున్నా, టీనేజ్ లో ఉండే టెంప్టేషన్స్, అట్రాక్షన్స్, ఇన్ఫాచ్యుయేషన్స్ అన్ని కూడా ప్రేమలుగా మారవు. ఇంకా చెప్పాలంటే టీనేజ్కి వచ్చిన తర్వాత ఒక అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఆపోజిట్ సెక్స్ పట్ల ఎలాంటి అట్రాక్షన్ లేదు అని అంటే అది అబద్ధం. లేకపోవడం అసహజం, అబద్ధం అసహజం కూడా.
సహజం.
టీనేజ్కి వచ్చిన తర్వాత ఆపోజిట్ సెక్స్ పట్ల అట్రాక్షన్ అనేది సహజం, ఇష్టపడతారు. ఒక అబ్బాయిని కానీ ఒక అమ్మాయిని ఇష్టపడతారు.
లేదా ఏదైనా మానసిక శారీరక లోపమై ఉండొచ్చు కదా.
అదే అలాంటి ఉంటేనే వాళ్ళు ఇష్టం కలగదు ఆపోజిట్ సెక్స్ పట్ల.
అది ఎస్
అదర్వైజ్ ఆటోమేటిక్ ఎవరో ఒకళ్ళు నచ్చుతారు. అయితే నచ్చిన వాళ్ళందరూ కూడా వాళ్ళతో మాట్లాడాలని, వాళ్ళని ప్రేమించాలని, వాళ్ళతో ఏది ఏం లేదు, పేరెంట్స్ భయం మాత్రమే.
ఓకే.
అయితే ఈ జనరేషన్లో కొంత ఇందా నేను చెప్పినట్లు ప్రీ మ్యారిటల్ సెక్స్ అనేది పెరిగింది కాబట్టి కొంత తక్కువ వయసు నుంచే ఈ రొమాంటిక్ యాక్టివిటీస్లోకి టీన్స్ ఎంటర్ అవుతున్నారు. అయితే మన జనరేషన్ సీరియస్గా వాళ్ళని తీసుకోరు. మన జనరేషన్ ఒక అమ్మాయి ఒక అబ్బాయితో ఇంటిమేట్గా ఉండి రొమాన్స్లో సెక్స్లో పార్టిసిపేట్ చేస్తే దాని నుంచి బయట వచ్చింది ఆ అమ్మాయి చాలా పెయిన్ ఫీల్ అవుతుంది. నన్ను మోసం చేసాడు నా అబ్బాయి ఫీల్ అవుతాడు, లేకపోతే నా అమ్మాయి ఫీల్ అవుతుంది, చాలా ఎమోషనల్ రప్చర్ అవుతుంది. వేరే this generation అది లేదు. లేకపోగా కొంతమంది చాలా క్లారిటీగా ఉంటున్నారు, this this relationship is only physical, no emotional bonding అని అంటున్నారు. అయితే మీరు అన్నట్లు సనాతన సంస్కృతి సంప్రదాయాలు ఇదంతా మీరు అట్లా ఇలా చెప్పి పిల్లల్ని పాడు చేస్తాను, నన్ను తిట్టొచ్చు. నేను తిట్టడం, నేను వాస్తవాలు చెప్తున్నా. మనకు నచ్చినా నచ్చకున్నా జరుగుతున్న వాస్తవం ఇది.
సమాజంలో ఉన్న పరిస్థితి అది.
ఎందుకంటే నా దగ్గరికి ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్కి వచ్చేవాళ్ళు పిల్లలు చెప్తుంటారు, సార్ ఆ అమ్మాయి అంతకుముందు ఎలా ఉందో నాకు అనవసరం సార్, నా దగ్గరకు వచ్చాక మంచిగా ఉంటే చాలు.
అదిలేండి.
చాలా క్లియర్గా చెప్తున్నారు, ఆ అమ్మాయి అంతకుముందు ఎన్ని ఫలాలు నాకు అనవసరం, నా దగ్గరకు వచ్చాక బాగుంటే చాలు. ఇదే ఈ జనరేషన్ కోరుకుంటుంది. కాబట్టి మన జనరేషన్ వాల్యూ తోటి నెక్స్ట్ జనరేషన్ జడ్జ్ చేయకూడదు ఎప్పుడు కూడా.